చెబుతున్నాడు చాణక్యుడు. కాకపోతే సంసారాలు దెబ్బతింటాయి, ఇక్కడ కేసులు ఎక్కువ అవుతున్నాయి. పోలీసులు మాత్రం ఏం చేస్తారు, ఎన్ని పరిష్కరిస్తారని? cyber నేరాలు, cyber నేరాలు, దానికోసం ప్రత్యేకం సెల్, దానికోసం పది బృందాలు, ఎంత యాతన పడతారండి పోలీసులు. cyber నేరం ఎందుకు జరుగుతుందంటే వాడెవడో ఏదో మెసేజ్ పెడతాడు, నీకు ఏదో బహుమతి వచ్చింది, పో పొట్లం వచ్చింది, ఎయిర్పోర్ట్లో ఉంది, నీకేం బుద్ధి లేదా, బీటెక్ చదువుకున్నావు, వెంటనే క్లిక్ చేస్తావా, వేలుంది కదా అని క్లిక్ చేయడమే. వాడెవడో క్లిక్ చేయమని క్లిక్ చేసేయడం, ఓటీపీ చెప్పమనగానే చెప్పేయడం, తర్వాత ఓటీపీ పోయింది, టోపీ మిగిలింది ఇక్కడ. అప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్ళి మీరు పట్టుకోండి, ఏం పట్టుకోమంటావు, ఆయనకి జరగకుండా ఎవరు చెప్తారు ఇక్కడ. ఎందుకు ఇంత భారం పెంచుతున్నాం పోలీసుల మీద మనం? ఎవరైనా నా మానవులేనండి, వారైనా పని చేయాలి కదా. ఇరవై నాలుగు గంటలు కూడా పని చేయలేదండి, ఎనిమిది గంటలే పని చేయగలడు. ఎనిమిది గంటల మించి ఎవరికైనా పని చెప్పారు అంటే వాళ్ళని చాకరీ చేయించుకుంటే లెక్క, అనుమానం లేదా. ఏ వ్యవస్థ అయినా సరే తొమ్మిదో గంటలో ఆ మనిషిని వదిలేవలసిందే. వాడి సంసారం లేదా, వాడి బాధ్యతలు లేవా, అంతకుమించి ఎలా పని చేయిస్తారు? ఎక్కువైపోయింది పని, నేరాలు ఎక్కువైపోయినాయి. మనం అంత అమాయకంగా వాడెవడో క్లిక్ చేయమనగానే చేసేయడం, ఓటీపీ మీకు కేవైసీ చూడాలండి, కొంచెం తేడా వచ్చింది మేము చూస్తాం అంటే బ్యాంకు వాడికి మనం ఫోన్ చేయొద్దా, బ్యాంకుకు మనం వెళ్ళొద్దా, వాడు పంపన డీటెయిల్స్ అని వివరాలు పంపేయడమేనా, తక్కువ నొక్కేయడమేనా, వేలున్నది నొక్కడానికా? మోసపోయాం. ఇదే మిత్రే చాపి న విశ్వసేత్, ఎంత దగ్గర వాడైనా పూర్తిగా నమ్మద్దు. ఎందుకంటే స్పష్టంగా చెబుతున్నాడు, కదాచిత్ కదాచిత్ కుపితం మిత్రం సర్వం గుహ్యం ప్రకాశేత్. స్నేహాలు చేస్తున్న వాళ్ళందరూ, పెద్దవాళ్ళు కూడా ఆలోచించండి, ఎవరితోనైనా బాగా స్నేహం చేసి మనం ఆడైనా మొగైనా మన రహస్యాలు, కుటుంబ విషయాలు కూడా వాళ్ళకి చెప్పేశామంటే కొంపలు అంటుకుపోయాయి. వాళ్ళకి వాళ్ళకి మనకి తేడా వచ్చిందంటే మొత్తం రహస్యాలు బయటికి వెళ్ళిపోయే కుటుంబం అలరపాలైంది. అసలు నమ్మి ఎలా చెబుతామండి? భార్యాభర్తల మధ్యలో విషయాలు ఎప్పుడూ బయట పెట్టకూడదమ్మా. ఎంత దుఃఖం ఉన్నా సరే అది భర్తతోనే తెలుసుకోవాలి, అది భార్యతోనే తెలుసుకోవాలి.